Fibruary పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ jarigedi ide. కుంభరాశి వారి వెనుక jarigedi ఏమిటి, అలానే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. కుంభరాశి వారు వెంటనే ఒంటరిగా ఈ వీడియోని చూడండి, లేదంటే చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక కుంభరాశి వారి గురించి మనం తెలుసుకున్నట్లు అయితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ విధంగా జరుగుతుంది. అయితే కుంభరాశి అనేది చాలా అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, మంచి గుణగణాలను కలిగి ఉంటారు, పెద్దల పట్ల గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశిలో జన్మించిన వారికి ఎక్కువగా పట్టుదల ఉంటుంది, ఎక్కువగా కీర్తి ప్రతిష్ట ఉంటుంది. వీరి యొక్క ధైర్య సాహసాలతో ఏదైనా సాధించగలం అనేటటువంటి నమ్మకం వీరిలో అధికంగా ఉంటుంది. దానిని వీరు పెంపొందించుకుంటారు కూడా. కుటుంబం పట్ల మంచి గౌరవం ఉంటుంది. అలానే కుటుంబాన్ని ఎంతో బాధ్యతగా చూసుకుంటారు. బంధాలకి బంధుత్వాలకి అధికంగా విలువను ఇస్తారు. వీరిని నమ్మి వచ్చినటువంటి భాగస్వామిని ఏ రోజు కూడా వీరి మాటలతో కానీ వీరి చేతులతో కానీ బాధ పెట్టరు. ఈ రాశివారు అర్థం చేసుకోవటంలో చాలా ముందుంటారు. అందరినీ కూడా చాలా ఎక్కువగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా వీరికి ఆపద వచ్చినట్లుగా భావిస్తూ ఉంటారు. ఎవరి విషయంలో తప్పు జరిగినా వీరు క్షమించరు. తప్పుని తప్పు అంటారు. అంటే వీరు సొంతవారు తప్పు చేసినా లేదా పరాయి వారు తప్పు చేసినా శిక్ష మాత్రం ఒకే ఒకే రకంగా ఉండాలి అనుకుంటారు ఈ కుంభరాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక గొప్ప శుభవార్త అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుంభరాశిలో జన్మించిన వారికి శుభవార్తతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. అది ఏమిటో తెలుసుకుందాం. ఇక కొద్దిగా విలాసాలకి ధనం ఖర్చు చేయవలసి వస్తుంది.
కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి అడుగులు వేయాలి. అనుభవజ్ఞులైనటువంటి సలహాలు తీసుకోవాలి. అలానే పాత మిత్రులను అలానే కుటుంబ సభ్యులను కలుసుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే ఎప్పుడో కలిసి విడిపోయినటువంటి స్నేహితులు కావచ్చు, బంధాలను కావచ్చు, వీరు ఈ సమయంలో కలుసుకునే అవకాశం ఉంటుంది. ఒక సమాచారం వీరిని ఉత్సాహపరుస్తుంది. అంటే అలానే వీరికి ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండవు. వీరికి అవిశ్రాంతిగా వీరి శ్రమ అనేది ఉంటుంది. అంటే విశ్రాంతి అనేది లేకుండా, మనశ్శాంతి లేకుండా ఎప్పుడూ కూడా కష్టపడుతూ శ్రమిస్తూ కుటుంబం కోసం వారి యొక్క బరువు బాధ్యతల కోసం అనుక్షణం తపిస్తూ ఉంటారు. తపనతో ముందుకు సాగిపోతారు. ధైర్యంతో ముందుకు సాగుతారు. హార్డ్ వర్క్ ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా పనులు అస్ అస్తవ్యస్తంగా సాగుతాయి. ఆలోచనలతో సతమతమవుతారు. సంతానానికి శుభం జరుగుతుంది. ఖర్చులు అధికమవుతాయి. వారితో ఉల్లాసంగా గడుపుతారు కూడా. అంటే వారి యొక్క కుటుంబంలో వారి పిల్లలతో చాలా సంతోషంగా గడుపుతారు. వీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఆస్తి పత్రాలు కావచ్చు, ఆస్తికి సంబంధించినటువంటి వీలునామాలు కావచ్చు, లేదా డబ్బు కావచ్చు, ఇలాంటివి వీరి చేతికి ఖచ్చితంగా అందుతాయి. ఇలాంటివి వీరు స్వీకరించి ధనవంతులుగా మారే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇలా ఆస్తికి సంబంధించినటువంటి వాటిల్లో విజయం పొందుతారు. విజయవంతమైన జీవితాన్ని కూడా గడుపుతారు. ముఖ్యంగా వీరికి ధనం అనేది ఏదో ఒక రూపంలో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ధన సంపాదన పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆత్మీయుల యొక్క ప్రేమ అధికమవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు రెట్టింపవుతాయి. కుటుంబంలో మునుపెన్నడూ లేని సంతోషం చోటు చేసుకుంటుంది. అలానే కుటుంబం వీరికి పూర్తి మద్దతు పలుకుతుంది. మునుపెన్నడూ లేనంత ఎక్కువగా కుటుంబం వీరిని ప్రోత్సహిస్తూ ఉంటుంది. మునుపటి కంటే ఎక్కువ కూడా ఆదాయం వచ్చే మార్గాలు కనిపిస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలానే వీరు జీవితంలో ఏదైతే అంటే సాధించాలి అనుకుంటున్నారో అది సాధించే అంతవరకు కూడా అస్సలు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితం అనేది పూర్తిగా సాధించడం కోసమే ఉంది అనే విధంగా ఉంటుంది. అంతేకాదు వీరు ఖచ్చితంగా ఒకటి అనుకుంటే అది ఆరు నూరైనా నూరు ఆరు అయినా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎంత శ్రమ అయినా సరే తీసుకుంటారు. కానీ విజయాన్ని మాత్రం పొంది తీరుతారు. విజయవంతమైనటువంటి జీవితాన్ని మాత్రం పొందుతారు. ఈ సమయం మాత్రం వీరికి అద్భుతంగా ఉంది. అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. ముఖ్యమైనటువంటి పనులు అనేవి ఖచ్చితంగా అవి విజయవంతమవుతాయి. అలానే విదేశాల సందర్శనకు కూడా మీరు స అంటే సాగిపోతారని చెప్పుకోవచ్చు. సన్నాహాలు సాగిస్తారు. ఇక విదేశంలోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి అన్నా లేదా ఇతర ఏదైనా కానీ అంటే పని కావచ్చు, కార్యక్రమం కావచ్చు మొదలు పెట్టాలి అన్నా సరే ఈ సమయం మీకు అనుకూలదాయకంగా ఉంటుంది. అధికంగా డబ్బు అనేది అందుతుంది. ఖర్చులు అధికమవుతాయి. డబ్బు రావటం కూడా అధికమవుతుంది. అదేవిధంగా డబ్బు రావటం కూడా అధికమవుతుంది. పనులు ఒక పట్టాన సాగిపోతాయి. సకల ఆరోగ్యాలు కూడా ఈ సమయంలో మీకు ఎక్కువ అంటే ఆరోగ్యాలు కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటారు. ఈ సమయం మీకు గోచార ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉన్నందున మీరు ఈ సమయంలో చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. చేపట్టినటువంటి ప్రతి పని కూడా. ఇక కుంభరాశి వారికి శత్రువులు అధికం కనుక మీ పక్కనే ఉండి మిమ్మల్ని మోసం చేయాలి అనుకునేవారు కూడా ఎక్కువే. అందుకే మీరు ఒంటరిగా ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీకు అదృష్టం వస్తుంది అంటే వారికి అసూయ కలుగుతుంది. తద్వారా మీరు జీవితంలో ఏది సాధించలేరు. నరదృష్టిలా తగులుతుంది. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది, ఘోరమైనటువంటి అంటే దుష్ప్రభావాలను చూపిస్తుంది. కనుక నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది. కనుక మీరు ఒంటరిగా రహస్యంగా ఈ వీడియోని చూడండి. మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరు. మీరు అందరితో కూడా మీ రహస్యాలను పంచుకున్నట్లు అయితే గనక, అంటే మీకు వచ్చే డబ్బుని వాటిని పంచుకున్నట్లు అయితే వారు మీతో నవ్వుతూ ఉన్నట్లు ఉంటారు, కానీ మీకు దృష్టిని పెడుతూ ఉంటారు. కనుక అలాంటి వారితో కొద్దిగా రహస్యంగా వ్యవహరించటమే మంచిది అని చెప్పుకోవచ్చు. ఇలా మీరు రహస్యంగా వ్యవహరించటం వల్ల కనుక రహస్యంగా మీరు ఈ యొక్క వీడియోని చూడాలి. ఎందుకంటే మీకు వచ్చే అదృష్టాలు ఉన్నాయి కనుక వాటిని అడ్డుకునే అవకాశం ఉంటుంది. ఇలా మీరు ముందుగానే జాగ్రత్త పడితే గనక మీకు రాబోయే ఆటంకాలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. కనుక మీరు మర్చిపోకుండా ఒంటరిగా వీడియోని చూడండి. నిత్యం కూడా మీరు విష్ణుమూర్తిని ఆరాధించండి. తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక మీకు ఎలాంటి కష్టాలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.